నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఇప్పటిదాకా కూడా సభాపర్వం చూసాము. పాండవులందరూ కూడాను జూదంలో ఓడిపోయాక హస్తినాపురం నుంచి బయలుదేరి ఆయుధాలతో సహా ద్రౌపదితోటి ఉత్తరాభిముఖంగా వెళ్ళారు. మొత్తం దాదాపు పద్నాలుగు మంది తన యొక్క అనుచరులతోటి, వాళ్ళు తమ యొక్క స్త్రీలతోటి రథాలెక్కి పాండవుల వెనక వెళ్ళారు. అంటే పద్నాలుగు మంది అనుచరులు, వాళ్ళు విత్ ఫ్యామిలీస్, ఇంద్రసేనుడు ఇంకా మిగతా పదమూడు మంది కలిసి వాళ్ళు విత్ ఫ్యామిలీస్ వీళ్ళకి సర్వీస్ ఇవ్వడం కోసం వీళ్లతో పాటు రథాల మీద ఉత్తరాభిముఖంగా పాండవులతో పాటు వెళ్ళారు. ఆ యొక్క రాజ్యంలో అనేక మంది పౌరులు కూడా చాలా బాధపడుతూ వాళ్ళ వెనక బయలుదేరినప్పుడు యుధిష్ఠిరుడు ఏమన్నాడంటే, దయచేసి మీరు ఇక్కడ ఆగిపోండి, మీరు మాతోటి రావటం వల్ల మీకు అభ్యుదయం కాదు, వద్దు అని చెప్పి పరిపరి విధాలు ప్రార్థించినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, స్వామి నువ్వు మమ్మల్ని ఏం పోషించుకోక్కర్లేదు, మేము ఏదో ఒక పని చేసుకుని మా పొట్ట మేము పోసుకుంటాము, నీతో పాటు మమ్మల్ని కూడా రావడానికి అనుమతించమని అనేక మంది పౌరులు కోరారు. అప్పుడు dharmaraju, వాళ్ళు వస్తారు సరే, వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళని వాళ్ళు పోషించుకుంటా ఉంటున్నారు, ఇది సరైన విధానం కాదు కదా, నేను కదా వాళ్ళకి వస్తే అంత తిండి పెట్టాల్సింది. బాధపడుతూ dharmaraju ఏం చేయాలా అని తలపట్టుకుని కూర్చుండిపోయాడు కింద. అప్పుడు ఏం జరిగిందంటే, సౌనకుడు అనేటువంటి బ్రాహ్మణుడు dharmaraju దగ్గరికి వచ్చి, ధర్మరాజా నువ్వు ఇట్లా దిగాలు పడి కూర్చుంటే ఎట్లాగా, ఏదో ఒకటి తపస్సుతోటి ఒక సిద్ధిని సంపాదించే ప్రయత్నం చేయాలి, నీ అవసరం గడిచే మార్గం ఎత్తుక్కోవాలి, కానీ ఇలా డల్ అయిపోతే ఎట్లాగా అన్నాడు. అందరికీ కూడా ఆహారం ఇచ్చేది పోషకుడు సూర్యభగవానుడు, నువ్వు సూర్యభగవానుని ప్రార్థించు అని చెప్పి ధౌమ్యుడు చెప్పాడు. అంతేకాకుండా సూర్యుడి యొక్క అష్టోత్తర శతనామాలు కూడా ఈ యొక్క ధౌమ్యుడు dharmaraju కు ఉపదేశం చేశాడు. వీటన్నిటి యొక్క స్తోత్రాల ద్వారా dharmaraju సూర్యభగవానుడిని మెప్పించాడు. ఇప్పుడు సూర్యభగవానుడు ప్రత్యక్షమై ఈ యొక్క dharmaraju ఒక రాగి పాత్రని ఇచ్చాడు. రాగి పాత్ర. ఆ రాగి పాత్రనిచ్చి, ఈ ద్రౌపదీదేవి ఎవరైతే ఉన్నారో నీ భార్య, ఆమె అన్ని రకాల చతుర్విధ అన్నములు అంటే భక్ష్య భోజ్య చోష్య లేహ్యాలు అంటారు కదా, ఈ యొక్క నాలుగు రకాల ఆహార పదార్థాలను కూడా ఆమె కొద్ది కొద్దిగా గనక వండి రాగి పాత్రలో ఉంచి వడ్డన ప్రారంభించినట్లయితే ఈ నిరంతరం వస్తూనే ఉంటాయి ఆ పాత్ర నుంచి. చివరికి ద్రౌపదీదేవి తిన్న తర్వాత ఆ పాత్ర కడిగి బోర్లించిన తర్వాత ఆహారం రావడం ఆగిపోతుంది. ఈ విధమైనటువంటి వరప్రసాదం సూర్యుడు ఇచ్చి, అంతేకాకుండా చెప్పాడు, ఇప్పటి నుంచి పద్నాలుగు సంవత్సరాలు నీ రాజ్యం నీకు లభిస్తుంది అని చెప్పని కూడా ఆయన ఆశీర్వదించడం జరిగింది సూర్యభగవానుడు. ఈ సూర్యుడికి సంబంధించిన అష్టోత్తర శతనామాలు, స్తోత్రము అవన్నీ కూడాను మహాభారతంలోని వనపర్వం మూడో అధ్యాయంలో ఉన్నాయి. మనం చూసి వాటిని సాధన చేయొచ్చు. అప్పటి నుంచి కూడా చక్కగా ఆహార పదార్థాలన్నీ చక్కగా ద్రౌపది దేవి అందరికీ కూడా అతిథులకు అలాగే సోదరులకు అందరికీ వడ్డించిన తర్వాత యమ మన యొక్క dharmaraju భోజనం చేసేవాడు. ఆ తర్వాత చివరిలో ద్రౌపది భోజనం చేసి పాత్రను శుభ్రం చేసిన తర్వాత ఆ యొక్క ఆ రోజు అన్నదాన కార్యక్రమం పూర్తయ్యేది. ఇలా కొంతకాలం జరిగిపోయింది ప్రశాంతంగా. ఆ తర్వాత ఈ పాండవుల ధౌమ్యుడితోనూ అనేక మంది బ్రాహ్మణులతో కలిసి అక్కడి నుంచి కామ్యక వనం అనేటువంటి అడవికి వచ్చారు వాళ్ళు. పాండవులు అరణ్యంలోకి వెళ్ళిపోయిన సందర్భంలో ఇక్కడ ఏం జరిగిందంటే, హస్తినాపురంలో ధృతరాష్ట్ర మహారాజు విదురుని పిలిచి, మనకు ప్రజలందరూ అనుకూలంగా ఉండాలి, ప్రజలందరూ మన మాట వినాలి అంటే ఏం చేయాలి? ప్రజలందరూ కూడా dharmaraju పట్ల ఇష్టం కలిగి ఉండేవారు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా మనం అడవులకు పంపించేసాం. సో ఇప్పుడు వాళ్ళు ప్రజలు మనకి అనురక్తులుగా, అంటే మనం అంటే ఇష్టపడాలి అంటే మనం ఏం చేయాలి అని అడిగాడు ధృతరాష్ట్ర మహారాజు విదురుడితోటి. అప్పుడు వెంటనే ఛాన్స్ దొరికింది కదా అని చెప్పని విదురుడు అన్నాడు, ఏమీ లేదు, ఫస్ట్ నువ్వు ధర్మాన్ని కాపాడుకోవాలి. ఆనాడు నువ్వేదైతే ధర్మాన్ని అతిక్రమించావో అలా అతిక్రమించకుండా ధర్మాన్ని కాపాడుకోవాలి నువ్వు అని మళ్ళీ చురక వేశాడు ధృతరాష్ట్ర మహారాజుకి. నువ్వు చేసిన కార్యక్రమం ఫలితంగా, నువ్వు చేసినటువంటి అధర్మం ఫలితంగా కరువుల నాశనం తప్పదు ధృతరాష్ట్ర మహారాజా అని విదురుడు మరోసారి హెచ్చరిక జారీ చేశాడు. విదురుడు ఇక్కడ సలహా చెప్పాడు, నా మాట విని నీ పెద్ద కుమారుడైనటువంటి dhuryodhana రాజ్యం నుంచి వెళ్ళగొట్టి పాండవుల రాజ్యం వాళ్ళకి ఇచ్చేస్తే నీకు క్షేమం కలగవచ్చు. లేదా నీ నీ కుమారులందరూ కూడా తమ రాజ్యాన్ని పాండవులకు ఇచ్చేసి పాండవులకు పాంచాలికి క్షమాపణ చెప్పిన పక్షంలో క్షేమం కలుగుతుంది అన్నాడు. అనగానే ధృతరాష్ట్రుడికి పిచ్చి కోపం వచ్చేసింది. నువ్వు ఎప్పుడు చూసినా సరే నా అహితాన్ని కోరతావు, పాండవుల యొక్క శ్రేయస్సును కోరతావు, వాళ్ళ పట్ల వాళ్ళ పట్ల పక్షపాతంతో ఉంటావు, నీ బుద్ధి వంకర బుద్ధి, నీ ఇష్టం వచ్చిన చోటుకు పో, ఉంటే ఉండు పోతే పో అన్నాడు ధృతరాష్ట్రుడు. విదురుడు వెంటనే ఛాన్స్ దొరికింది కదా అని ప్రశాంతంగా బయలుదేరి పాండవులు ఉన్నటువంటి కామిక వనానికి బయలుదేరి వెళ్ళిపోయాడు సింపుల్గా. dharmaraju చాలా దూరం నుంచి విదురుణ్ణి చూశాడు. విదురుణ్ణి చూసి తన యొక్క సోదరులతోటి అంటున్నాడు, ఈ విదురుడు వస్తున్నాడు, కొంపదీసి మళ్ళీ మన ఆయుధాలను కూడా ఈసారి పణంగా పెట్టి జూతం ఆడండి అని పిలవడానికి వస్తున్నాడా ఈ విదురుడు? ధృతరాష్ట్రుడు ఆ పని మీద పంపించాడా ఏంటి అని dharmaraju కంగారు పడుతూ, ఈ ఆయుధాలు కూడా పణంగా పెట్టి మనం కనుక రేపు పొద్దున ఓడిపోతే రేపు యుద్ధాల్లో మనం యుద్ధాలు చేయటం ఎట్లాగా, గెలవటం ఎట్లాగా అని ఆలోచిస్తున్నాడు. పాండవులు తమకున్న సర్వస్వాన్ని వడ్డీ ఓడిపోయారు కానీ ఆయుధాలను వడ్డలేదు జూదంలో. అది ఇక్కడ ట్విస్ట్.
మొన్న సంపదలన్నీ వడ్డారు, వాళ్ళందరినీ వాళ్ళని వాళ్ళు వడ్డుకున్నారు, ఇవన్నీ జరిగిపోయినాయి. కానీ ఆయుధాలు మాత్రం వెళుతూనే ఉన్నాయి. అందుకని dharmaraju ఏమంటున్నాడంటే, ఈ ఆయుధాలను కూడా ఈసారి వడ్డీ జూదం ఆడమంటానికి ధృతరాష్ట్ర మహారాజు విదురుణ్ణి పంపిస్తున్నాడా ఏంటి, ఇవి లేకపోతే రేపు మన బతుకు ఏంటి అని భయపడుతున్నాడు. విదురుడు అక్కడికి వచ్చి, ధర్మరాజా ఏం బాధపడకు, భవిష్యత్తులో అందరూ కూడా నీ సహాయం చేస్తారు, నీ రాజ్యం నీకు సంపాదించుకుంది, కానీ ఓర్పుగా నీ కష్టాలన్నీ కూడా సహించు అని విదురుడు సలహా చెప్పాడు. అప్పుడు dharmaraju అలాగే మహానుభావ అని చెప్పని ఆయన నమస్కరించాడు. ఈలోగా విదురుడు హస్తినాపురాన్ని వదిలి పాండవులతో పాటు కామ్యక వనంలో ఉన్న సందర్భంలో ధృతరాష్ట్ర మహారాజు చింత పట్టుకుంది. ఎందుకంటే కాస్త కోస్త మంచి చెప్పేవాడు, ధర్మం చెప్పేవాడు విదురుడు. ఎంత ఒకళ్ళ వాళ్ళు తిట్టుకున్నా విదురుడి మాటలు నచ్చకపోయినా మళ్ళీ విదురుడే కావాలి ధృతరాష్ట్ర మహారాజుకు. అందులో ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి విదురుడు ధృతరాష్ట్ర మహారాజును సేవించాడు. ఒక మాట అనే హక్కు ఆయనకుంది, ఒక మాట ఈయన పడతాడు, ఆ రకమైన పరిస్థితి ఉంది. అందుకని పశ్చాత్తాపపడి ధృతరాష్ట్ర మహారాజు మళ్ళీ సంజయుడిని పిలిచి, ఎట్లాగైనా ఆ విదురుడిని పట్టుకుని తీసుకురా అని చెప్పని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే సంజయుడు మళ్ళీ కామ్యకవనానికి వెళ్ళి ఆ విదురుడిని తీసుకుని మళ్ళీ హస్తినాపురానికి తీసుకొచ్చాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు ఎంతో సంతోషంతో విదురుడిని దగ్గరికి తీసుకున్నాడు. ఎన్ననుకున్నా కూడా వాళ్ళు సోదరులే కదా, అదనమాట. ఈ విధంగా ఉన్న సందర్భంలో వెళ్ళిపోయిన వాడు వెళ్ళాడు కదా అనుకుంటే ఈ విదురుడిని మళ్ళీ పట్టుకొచ్చాడు సంజయుడు. దాంతో ఈ యొక్క దుష్ట చతుష్టయం ఏదైతే ఉందో వీళ్ళందరూ కూర్చుని అబ్బాబ్బాబ్బా ఈ విదురుడిని మళ్ళీ పట్టుకొచ్చాడు, పంపించినట్టు పంపించినట్టు ఊరుకోకుండా మళ్ళీ వెనక పట్టుకొచ్చాడు. ఈ విదురుని ఎలాగే కనుక కంటిన్యూ చేస్తూ ఉంటే మళ్ళీ ఏదో ఒక రోజు సందర్భం చూసుకుని ఆ పాండవుల్ని ఆ అరణ్యవాసం వద్దు, అజ్ఞాతవాసం వద్దు, వెనక్కి వచ్చేసేయండి అని చెప్పి ఎప్పుడున్నా పిలుచుకొచ్చే అవకాశం ఉంది. ఈ విదురుడు ఈయన బ్రెయిన్ వాష్ చేస్తుంటాడు పొద్దుగూకులు ధృతరాష్ట్ర మహారాజుది. సో కాబట్టి అలా జరగకుండా ఉండాలి అంటే మనము వెంటనే ఆ పాండవులను చంపేస్తే బాగుంటుంది అన్నాడు dhuryodhana మహారాజు. అప్పుడు తర్జన భర్జనలు అయిన తర్వాత అందరూ కూడా ఓకే అంటే ఓకే అనుకున్నారు. ఏంటి, పాండవులను అడవిలో ఉండగా చంపేయాలి అనగానే వెంటనే వ్యాస మహర్షి తన దివ్య దృష్టితోటి వ్యాస మహర్షి దీన్ని కనిపెట్టాడు. కనిపెట్టి ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వచ్చి, నీ dhuryodhana యొక్క దురాలోచన ఎక్కువైపోయింది, చాలా ప్రమాదము, వాడిని యొక్క మైండ్ని కనుక నువ్వు డైవర్ట్ చేయకుండా ఉంటే కనుక కురువంశ వినాశనం ఇప్పుడే జరిగిపోతుంది, నేను ఎప్పుడో జరుగుతుందని చెప్పా, ఇప్పుడే జరిగిపోతుంది, నువ్వు వాడిని కంట్రోల్లో పెట్టు అని చెప్పి చెప్పాడు ధృతరాష్ట్ర మహారాజుకు వ్యాస మహర్షి. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు అన్నాడు, నువ్వు మా అందరి అభ్యుదయం కోరేవాడివి, నువ్వు మా అందరి మేలు కోరేవాడివి, నేను చెప్తే వాడు వినడు, నువ్వే స్వయంగా బోధించు దుర్యోధనుడికి అన్నాడు.
అన్నప్పుడు అప్పుడే మైత్రేయ మహర్షి ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వచ్చాడనమాట. ఆ మైత్రేయుడు రావటం చూసినటువంటి వ్యాస మహర్షి, మైత్రేయ మహర్షి మనల్ని చూడటానికి వచ్చాడు, ఇప్పుడు నువ్వు అతని చేత నీ కుమారుడైనటువంటి దుర్యోధనుడికి ధర్మాన్ని బోధింపచెయ్యి, ఆయన ఏం చెప్తే అది చెయ్యండి, ఆయన్ని చెప్పినట్లు చేయకపోతే ఆయన శపిస్తాడు. ఇప్పుడు ఆయన పాండవులను చూసి ఇక్కడికి వచ్చాడు, ఆయన చెప్పినట్టు చెయ్యండి మీరు అని వ్యాస మహర్షి చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజును కలిసినటువంటి మైత్రేయుడు ఏం చెప్పాడంటే, నేను తీర్థయాత్రలు చేస్తూ అనుకోకుండా కామిక వనంలో dharmaraju ను చూశాను, అతన్ని చూసి చాలా బాధపడ్డాను. నీ కుమారులు మాయాజూదంలో వాళ్ళనందరినీ ఓడించి అరణ్యాలకు పంపించారని నాకు తెలిసింది. నా మాట విను, భీష్ముడు నువ్వు బతికుండగానే ఇలాంటి అధర్మం జరగటం మంచిది కాదు. దీన్ని అసలు నువ్వు ఎలా సహించావు? చూస్తూ ఎలా ఊరుకున్నావు నువ్వు? సభలో జరిగిందంతా కూడా దొంగ దోపిడీలాగా ఉందే ఇదంతా కూడా. అందువలన ఇదంతా కూడా విని ముని సమాజంలో, అంటే బయట దూరంగా ఉన్నటువంటి మునులందరూ కూడా ధృతరాష్ట్రుడి యొక్క సాన్నిధ్యంలో, భీష్ముడి యొక్క సాన్నిధ్యంలో ఈ అధర్మం జరిగిందని చెడుగా చెప్పుకుంటున్నారు. సో నీ గురించి మంచిగా ఎవరు చెప్పుకోవట్లేదు. అందువలన నా మాట విను అని అక్కడే ఉన్నటువంటి దుర్యోధనుడి వంక చూసి, నాయన, మహావీరులైనటువంటి పాండవులతోటి ఎట్టి పరిస్థితుల్లో విరోధం పెట్టుకోకు. వాళ్ళు ఎంతోమంది మహారాక్షసులను చంపారు. ఈ మధ్యనే భీముడు కిర్మీరుడు అనేటువంటి ఒక రాక్షసును కూడా సంహరించాడు. అంత బలవంతుడైనటువంటి జరాసంధుడినే భీముడు సంహరించిన సంగతి నీకు తెలుసు కదా. నా మాట విని శాంతితోటి వాళ్ళతోటి సఖ్యంగా ఉండండి అన్నాడు. అనగానే దుర్యోధనుడు హా అన్నాడు. అంటే వెటకారంగా నవ్వుతూ తన తొడని తన చేతితో ఇట్లా చరిచాడు, ఏమి మాట్లాడకుండా చరిచి నవ్వుతూ తన కాళ్ళని తీసి నేల మీద ఎట్టెట్లా రాస్తున్నాడు. రాస్తూ ఉంటే వెంటనే విపరీతమైన కోపం వచ్చింది మైత్రేయ మహర్షికి. నా మాటలు ఇంత వివరంగా నీ మంచి కోరి చెప్తూ ఉంటే ఇంత అనాదరంతో నువ్వు మాట్లాడుతున్నావు, ఇంత అనాదరంతో ప్రవర్తిస్తూ తొడలు కొడుతున్నావు నువ్వు. నీ అపరాధం వల్ల జరగబోయేటువంటి యుద్ధంలో భీముడు గదతో నీ తొడ విరగ్గొడతాడు అని శపించాడు. అనగానే ధృతరాష్ట్రుడికి వణుకు పుట్టింది, కంగారు పుట్టింది. వెంటనే స్వామి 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 అని బతిలాడటం మొదలెట్టాడు మైత్రేయ మహర్షిని. అప్పుడు మైత్రేయ మహర్షి అన్నాడు, నీ పుత్రుడు శాంతి పొంది నేను చెప్పినట్టు వింటే ఈ శాపం తగలదు, లేకపోతే తగులుతుంది అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు, స్వామి అలాగే మీరు చెప్పినట్టుగా నేను వాడికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాను దుర్యోధనుడికి అని అంటూ, మీరు కిర్మీరుడు అనేటువంటి రాక్షసుని భీముడు ఏదో వధించాడు అని మీరు అంటున్నారు, ఎట్లా వధించాడు, ఏంటి ఆ కథ ఏంటి చెప్పండి అన్నాడు. అనగానే అప్పటికే కోపం మీద ఉన్నాడు మైత్రేయ మహర్షి. నీ పుత్రుడికి నా మాట వినే ఉద్దేశంతో లేడు, అందువల్ల నేనేం చెప్పను, నేను వెళ్ళిపోతున్నాను. మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మీ విదురుడు ఉన్నాడు, అతను అడగండి చెప్తాడు అని చెప్పనేసేసి ఈ యొక్క మైత్రేయ మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే అప్పుడు ధృతరాష్ట్రుడు అడిగిన సందర్భంలో విదుర వచ్చే విదురుడు ఈ కిర్మీరుడు యొక్క వధ గురించి చెప్పాడు. ఎంత అద్భుతంగా చెప్పాడంటే, పాండవులు అర్ధరాత్రి వేళ కార్ కామ్యకవనం చేరారు. పాండవులు అర్ధరాత్రి వేళ కామ్యకవనం చేరారు. వాళ్ళు అక్కడ ప్రవర్తిస్తూ ఉండగానే ఒక పర్వతాకారంతో మండుతున్న కొరవలు పట్టుకున్నటువంటి ఒక భయంకరమైన రాక్షసుడు కనపడ్డాడు. దాంతో ద్రౌపది భయంతో కళ్ళు మూసుకుంది. ఆ రాక్షసుడు అనేకమైన మాయలు సృష్టించడం ప్రారంభించాడు. అప్పుడు ధౌమ్యుడు తన రక్షామంత్రాలతోటి యథావిధిగా వాటిని శాంతింపజేశాడు. దాంతో మాయలన్నీ కూడా చెదిరిపోయి ఆ రాక్షసుడు స్పష్టంగా కనపడుతున్నాడు కిర్మీరుడు. అప్పుడు ధర్మ dharmaraju అడిగాడు, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. నేను బకాసురుడు సోదరుణ్ణి కిర్మీరుణ్ణి అన్నాడు. మీరెవరు అన్నాడు ఆ రాక్షసుడు. అప్పుడు రాక్షసుడు వీళ్ళు అబద్ధం చెప్పడు కదా dharmaraju వాళ్ళు, నేను dharmaraju ని, ఇంక ఈయన భీముడు arjuna డు వరుసగా చెప్పాడు. అనగానే పిచ్చి కోపంతో వాడు, నేను బకాసురుడు తమ్ముడిని అని చెప్తున్నాను కదా, నా బకాసురుడు నీ భీముడు చంపాడు, ఈ భీముడు చంపడం కోసం నాళ్ళ నుంచి నేను ఎదురు చూస్తున్నాను, ఇంటికి దొరికాడు నాకు, మిమ్మల్ని అందరినీ చంపి భక్షిస్తాను అన్నాడు. ఈ మాట అంటూ ఉండగానే భీముడు ఒక పెద్ద వృక్షాన్ని పెకలించి ఆకలిని దులిపేసేసి రెడీగా పట్టుకుని నిలబడ్డాడు యుద్ధం చేయడానికి రెడీగా. అప్పుడు arjuna డు వెంటనే తన దగ్గర ఉన్నటువంటి గాండీవం తీసి అస్త్రం సంధిద్దాం అనుకున్నాడు. అప్పుడు భీముడు అన్నాడు, తమ్ముడు ఊరుకో, నేను చూసుకున్నాను వీడి సంగతి అని చెప్పనేసేసి బ్రహ్మాండమైనటువంటి యుద్ధం జరిగింది కిర్మీరుడికి భీముడికి కూడాను. పెద్ద పెద్ద వృక్షాలతోటి శిలలతోటి కొట్టుకున్నారు. కొట్టుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి చెట్లు రాళ్ళు అయిపోయిన తర్వాత ఏ మల్ల యుద్ధానికి ముష్టి యుద్ధానికి దిగారు ఇద్దరు. ఒకళ్ళనొకళ్ళు పిడిగుద్దులు గుద్దుకుంటూ ఉండగా అసలే భీముడికి తిక్క మీద ఉన్నాడు. ఏంటి, dhuryodhana డు చేసినటువంటి అవమానాల వల్ల తిక్క మీద ఉన్నాడు. ఇంకొకటి ఏంటి, పక్కనే ద్రౌపది ఉంది. భార్య ముందు ప్ర ప్రతాపం చూపించడంలో భర్తలు స్పెషల్ కదా, అందుకని ద్రౌపది చూస్తోంది అన్న ఫీలింగ్ తోటి భీముడు ఇంకా రెచ్చిపోయి ఆ రాక్షసుని పట్టుకుని చితకబాది వాణ్ణి నడుము విరిచి పశువులు చంపినట్టు చంపేశాడు. ఆ తర్వాత ఆ విస రాక్షసుడు మహాకాయాన్ని దూరంగా విసిరేశాడు. విదురుడు ఈ కథ చెప్పి, ఆ మహాకాయాన్ని నేను చూశాను, అక్కడ చాలా పెద్దదిగా ఉంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీరకృత్యాన్ని గురించి చాలా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు అన్నాడు. అనగానే ఈ వృత్తాంతం వినంగానే ధృతరాష్ట్రుడి గుండెల్లో రాయబడి, ఈ రేపొద్దున భీముడు వచ్చి నా పుత్రులందరినీ కూడా ఒక్కొక్కరిని ఇట్లాగే నడుము కూడా చంపేస్తాడా ఏంటి కొంపతీసి అన్న భయంతో ధృతరాష్ట్రుడు గజగజ వణుకుతూ ఆలోచనలో ఉండిపోయాడు. ఈ విధంగా జరిగిన తర్వాత పాండవులు అడవిలో ఏం చేశారు, అక్కడికి శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళి ఏమన్నాడు అనేది మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.